Hello friends, welcome back to our channel. Uttar Pradesh రాష్ట్రంలో భిక్షాటన చేసే బాలుడు ఒక్కసారిగా కోటీశ్వరుడు అయ్యాడు. అదెలా? ఏదైనా లాటరీ తగిలిందేమో అని ఆలోచిస్తున్నారా? అయితే మీరు తప్పులో కాలేసినట్టే. సినిమా తరహా ట్విస్ట్ ఈ బాలుడి కేసులో చోటు చేసుకుంది. రూర్కీలోని పిరాన్ కాలియార్ మందిరంలో భిక్షాటన చేస్తున్న పది సంవత్సరాల వయసు యూపీ బాలుడు ఒక్కసారిగా కోటీశ్వరుడయ్యాడు. అప్పటి వరకు కడుపు నింపుకోవడానికి నానా పాట్లు పడిన బాలుడి కోసం వెతుక్కుంటూ కోట్ల ఆస్తి వచ్చింది. ఇంతకీ ఏం జరిగిందంటే, ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని సహరాన్పూర్ జిల్లాలో పందౌలి గ్రామానికి చెందిన షాబేజ్ ఆలం తన తల్లిదండ్రులు మరణించడంతో ఏడాది క్రితం ఇంటి నుంచి వెళ్లిపోయి యాచకుడిగా మారాడు. రెండు వేల పంతొమ్మిది సంవత్సరం షాజేబ్ ఆలం తండ్రి మహమ్మద్ నవేద్ దీర్ఘకాలిక అనారోగ్యం కారణంగా మృతి చెందాడు. అయితే ఆ తర్వాత అతని తల్లి ఇమ్రానా బేగంతో కలిసి జీవిస్తున్న సమయంలో విధి మరోమారు ఆ బాలుడిపై చిన్నచూపు చూసింది. రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరంలో తల్లి ఇమ్రానా కోవిడ్ మహమ్మారి కారణంగా ప్రాణాలు కోల్పోయింది. దీంతో అతని జీవితంలో తీరని విషాదం అలుముకుంది. ఆదుకునేవారే లేరు, ఆదరించేవారు లేరు. దీంతో తనను చూసుకోవడానికి ఎవరూ లేకపోవడంతో తల్లితో కలిసి అనేకసార్లు వెళ్లిన రూర్కీ సమీపంలోని సూఫీ సన్యాసుల పుణ్యక్షేత్రమైన పిరాన్ కలియార్ షరీఫ్ దర్గా వద్దకు వెళ్ళి అక్కడ భిక్షాటన చేస్తూ జీవితాన్ని సాగిస్తున్నాడు షాజేబ్ ఆలం. అయితే అతని తాతకు మాత్రం అతను ఎక్కడికి వెళ్ళాడో తెలియక చాలా కాలం వెతికాడు. కానీ అతనికి ఆచూకీ తెలియలేదు. తాత మహమ్మద్ యాకూబ్ రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరంలో మరణించారు. ఆయన మరణానికి ముందు చేసిన పని ఆ బాలుడి జీవితాన్ని మార్చింది. ఆయన మరణించే సమయంలో జీవితాన్ని మార్చే వారసత్వాన్ని వదిలి వెళ్తారని ఎవరూ ఊహించలేదు. షాజేబ్ ఆలం తాత రెండంతస్తుల ఇల్లు, రెండు కోట్ల విలువైన భూమిని తన పేరు మీద వీలునామా రాసి మరణించాడు. దీంతో సహరాన్పూర్లో ఉన్న షాజేబ్ ఆలం బంధువులు అతని కోసం వెతకడం మొదలుపెట్టారు. చివరికి అతను రూర్కీలో పిరాన్ కలియార్ షరీఫ్ దర్గా భిక్షాటన చేస్తున్నట్లుగా గుర్తించారు. దీంతో తన ఇంటికి తీసుకువచ్చి బంధువులు అతనికి తన తాత ఇచ్చిన ఆస్తిని అప్పగించారు. యాచక జీవితాన్ని బదులుగా కోటీశ్వరుడుగా ఇప్పుడు ఆ పదేళ్ల బాలుడు మారాడు. తనకు ఎవరూ లేరని, ఏమీ లేదని భిక్షాటన చేస్తూ బతుకుతున్న బాలుడికి కొత్త జీవితాన్ని ఇచ్చారు అతని తాత మహమ్మద్ యాకూబ్. మనకు రాసి ఉన్నది ఎక్కడికి వెళ్ళినా వస్తుంది, రాసి లేనిది ఏం చేసినా రాదు అన్నదానికి ఇదే ఒక బెస్ట్ ఎగ్జాంపుల్. తల్లిదండ్రులను కోల్పోయి పొట్టకూటి కోసం భిక్షాటన చేస్తున్న బాలుడికి తన జీవితంలో జరిగేది అసలు ఊహకే వచ్చి ఉండదు. ఒక్కసారిగా కోటీశ్వరుడుగా మారుతాడని ఊహించి ఉండడు. ఈ కథ తెలిసిన వారంతా ఊహించినది జరగడమే కదా జీవితం అని అంటున్నారు. చూశారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.